నమస్తే, welcome to YSM news. గౌరవనీయులైన శ్రీయుత ప్రధాన కార్యదర్శి ఐఏఎస్ గారికి సచివాలయం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విషయం, రాష్ట్ర ప్రభుత్వం ఐఏఎస్ అధికారుల కమిటీ దానికి నిర్దేశించిన విధి విధానాల కమిటీల్లో సాంఘిక సంక్షేమ శాఖ కార్యదర్శి మరియు సాధారణ పరిపాలన శాఖ కార్యదర్శులను నియమించాలని కోరుట గురించి నమస్కారం. పదోన్నతుల్లో రిజర్వేషన్ల విషయంలో సుప్రీంకోర్టు, ఉమ్మడి రాష్ట్ర హైకోర్టుల తీర్పులకు విరుద్ధంగా నివేదిక ఇచ్చిన ఎమ్మెల్యే కమిటీని రద్దు చేసి సీనియర్ ఐఏఎస్ అధికారులతో కమిటీ వేసి సుప్రీంకోర్టు, ఉమ్మడి రాష్ట్ర హైకోర్టు తీర్పుల్ని, కేంద్ర ప్రభుత్వ, వివిధ రాష్ట్ర ప్రభుత్వాల్లో రిజర్వేషన్ల విధానాల్ని పూర్తి స్థాయిలో అధ్యయనం చేయించాలని ప్రభుత్వానికి అనేక సార్లు విజ్ఞప్తి చేశాం. కానీ ప్రభుత్వం ఎమ్మెల్యే కమిటీ నివేదికను అధ్యయనం చేయడానికి మాత్రమే కమిటీ వేయడం అన్యాయం. రిజర్వేషన్ల అమలు వ్యవహారానికి సంబంధించి సాంఘిక సంక్షేమ శాఖ కార్యదర్శి, ఆ తర్వాత సాధారణ పరిపాలన శాఖ కార్యదర్శి పాత్ర అత్యంత కీలకమని, కానీ ఐఏఎస్ అధికారుల కమిటీలో వారిని నియమించాలి. ప్రస్తుత జీఏడీ కార్యదర్శి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ల అమలుకు అనుకూలం అని భావించి ఆయనను మినహాయించినటువంటి అర్థం అవుతుంది. ఉద్యోగి పనిచేసే పోస్టుల్లో సీనియారిటీని కాకుండా ఆయన ఉద్యోగంలో చేరిన మొదటి పోస్టులో ఉన్న సీనియారిటీని పరిగణలోకి తీసుకొని పదోన్నతులు కల్పిస్తే ఎస్సీ ఎస్టీలకు అవకాశాలే దక్కేవని దేశవ్యాప్తంగా ఆందోళనలు జరగడంతోనే 85వ రాజ్యాంగ సవరణ అమల్లోకి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఐఏఎస్ అధికారుల కమిటీ దానికి నిర్దేశించిన విధి విధానాల కమిటీలో సాంఘిక సంక్షేమ శాఖ కార్యదర్శి మరియు సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శులను నియమించాలని కోరుతున్నాం. అభినందనలతో ఆండ్రా మల్యాద్రి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, 9490300366, apkvps@gmail.com.